దేవుని పరిశుద్ధ నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. మరొకసారి మీ అందరికీ మా హృదయపూర్వకమైన శుభాభివందనాలు. Anudina jivaharam అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరినీ నా దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఈరోజు దేవుని వాగ్దానం మనందరి కొరకు దేవుని పరిశుద్ధ వేద గ్రంథములో నుంచి కీర్తన గ్రంథం నూట నలభై ఆరో కీర్తన ఎనిమిదో వచనం. యెహోవా క్రుంగిన వారిని లేవనెత్తువాడు, యెహోవా క్రుంగిన వారిని లేవనెత్తువాడు. ప్రియులారా, లేవనెత్తుట అనే మాట జకాబ్ అనేటువంటి పదములో నుండి వచ్చింది. ప్రియులారా గమనించండి, దేవుడు సర్వమానవులను జీవరాశులను ఉపకారము చేయువాడని కీర్తనకారుడు ప్రియులారా దేవునిని గుణలక్షణాలు తెలియచేస్తూ పాట పాడుతూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నారు. దేవుడు ఎవరిని లేవనెత్తుతాడనంటే కృంగిన వారిని లేవనెత్తుతాడు. ఒక మనిషి ఎందుకు కృంగిపోతాడు అని అంటే గనక సమస్యలు ఎక్కువైపోయినా, బాధలు ఎక్కువైపోయినా, అప్పుల బాధలు ఎక్కువైపోయినా, నిందలు ఎక్కువైపోయినా, తప్పు చేయకపోయినా తప్పు చేశామనేటువంటి ప్రియులారా నింద పడినా, ఇంకా ఈ లోకంలో మనుషుల చేత బాధించబడినా కృంగిపోతూ ఉంటారు. అన్నిటికంటే ముఖ్యంగా ఒంటరిగా ఆలోచిస్తున్న వారు ఈ ఒంటరితన బ్రతుకేమిటి, నాకెవరున్నారు అని కృంగుదలలో ఉంటారు. అయితే దేవుడు అంటున్న మాట ఏమిటంటే యెహోవా కృంగిపోయిన వారిని లేవనెత్తేటువంటి దేవుడు. పరిశుద్ధ వేద గ్రంథంలో కొంతమంది భక్తులను దేవుడు లేవనెత్తాడు. ఏ పరిస్థితుల నుంచి లేవనెత్తాడో లేఖనానుసారంగా మనం ధ్యానం చేద్దాం. ఆదికాండము ఇరవై ఒకటవ అధ్యాయం పదహారు వచనములో దేవుడు ఇస్మాయేలులను లే దేవుడు లేవనెత్తాడు. వారు ఏ స్థితిలో కృంగి ఉన్నారంటే అక్కర చేత కృంగి ఉన్నారు. మన జీవితాల్లో ఎన్నో అక్కర్లు ఉంటాయి, ఎన్నో అవసరతలు ఉంటాయి. ప్రియులారా, వాటన్నిటిలో మనం కొన్ని సందర్భాల్లో తీర్చబడక, అనుకున్న కార్యం జరగక, ప్రియులారా అనుకున్న ధనం రాక, అనుకున్నటువంటి సహాయము పొందలేక కృంగిపోతూ ఉంటాం. మాకు ఏ సహాయము లేక నేను వేదన పడిపోతూ ఉంటాం. నాకు ఏ విధమైనటువంటి నా అక్కర ఎలా తీర్చబడుతుంది, ఈ సమయంలో నా అక్కర ఎలా తీర్చబడుతుందని ప్రియులారా ఇస్మాయేలుల వలె మనము కూడా మనము కూడా కృంగిపోతూ ఉంటాం ప్రియులారా. అయితే దేవుడు ఏం చేస్తూ ఉన్నారంటే ఆనాటి కాలములో ఇష్మాయేలును లేవనెత్తిన దేవుడు వారి కృంగినటువంటి కృంగిన స్థితిలో చూచి లేవనెత్తిన దేవుడు ఈ ఉదయకాల సమయంలో దేవుడు మిమ్మల్ని కూడా లేవనెత్తడానికి చేతులు చాచి ఉంచాడు. రెండవదిగా ప్రియులారా, మార్కు సువార్త ఒకటవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనములో దేవుడు సీమోను అత్తను లేవనెత్తెను. ఏ సమయంలో ఆ తల్లిగారిని లేవనెత్తాడంటే అక్కడ రాయబడిన మాట ఏమిటో తెలుసా? అనారోగ్యము చేత కృంగిపోయిందామా, బలహీనత చేత కృంగిపోయిందామా, వ్యాధి చేత కృంగిపోయిందామే. ప్రియులారా, మన జీవితాల్లో కూడా ఎన్నో సందర్భాల్లో ఈ రోగాలు, ఈ బాధలు, ఈ వ్యాధులు, అనారోగ్యాలు మనుషుల మీద దాడి చేయటం వల్ల ఈ అనారోగ్యం తొలగిపోదేమో, ఈ బాధ తొలగిపోదేమో, ఎలా జయించాలి, ఈ వ్యాధితోనే నా జీవితం ఇలాగే ముగించబడాలని కృంగిపోతూ ఉంటాం. కొన్ని సందర్భాల్లో ఎన్ని చోట్ల తిరిగినా, ఎంత డబ్బు ఖర్చు పెట్టినా ప్రతిఫలం ఏమీ లేని సమయంలో కూడా కృంగిపోతూ ఉంటాం. అయితే ఇక్కడ రాయబడిన మాట ఏమిటంటే, దేవుడు సీమోను అత్తను లేవనెత్తిన దేవుడు ఈ ఉదయకాల సమయంలో వాగ్దానము ద్వారా ప్రభు మిమ్మను కూడా లేవనెత్తబోతూ ఉన్నాడు. ఏ విషయంలో కృంగిపోయారు? అక్కర్ల వల్ల కృంగిపోయారా? అనారోగ్యాల వలన కృంగిపోయారా? నా దేవుని హస్తం మిమ్మను లేవనెత్తబోతా ఉంది. మూడవదిగా ప్రియులారా, మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము ప్రియులారా పదిహేడు వచనం నుండి ఇరవై ఏడవ వచనం వరకు మనము చూస్తే, ఒక చిన్నవానిని దేవుడు లేవనెత్తాడు. ఎందుకు లేవనెత్తాడు ఆ చిన్నవానిని కంటే, ఆ చిన్నవానిని ఒక అపవిత్రాత్మ పట్టి ఉంటే ఎన్ని చోట్ల తిరిగినా, ఎన్ని స్థలాలకు వెళ్ళినా ఆ అపవిత్రాత్మ పోటలేదు ప్రియులారా. వాళ్ళ కుటుంబంతా సమాధానం లేదు ప్రియులారా. ఆ చిన్నవానికి ఆ అపవిత్రాత్మ వలన ఎంతో నష్టం కలుగుతూ ఉంది, శరీరంలో ఎన్నో గాయాలు కలుగుతూ ఉన్నాయి ప్రియులారా. అతని వలన అతని కుటుంబము, తల్లిదండ్రులకు కృంగిపోతూ ఉన్నారు. అయితే దేవుడు ఆ చిన్నవారిని చూచి, ఆ చిన్నవారిని ముట్టి ఆ కుటుంబాన్ని, ఆ చిన్నవారిని కూడా లేవనెత్తిన దేవుడు. మన జీవితాల్లో కూడా కొన్ని సందర్భాల్లో సమస్యలు అనేవి పిల్లలు అపవిత్రాత్మల వలన, దుష్టాత్మ వలన కలిగేటువంటి సమస్యలు కలుగుతూ ఉంటాయి. అది ఏ సమస్య అయినా గాక దేవుడు లేవనెత్తడానికి ఉదయమున సిద్ధంగా ఉన్నాడు ప్రియులారా. అందుకనే దేవుడిస్తున్న వాగ్దానం ఏమిటంటే, యెహోవా కృంగిన వారిని లేవనెత్తే దేవుడు, మన పరిస్థితులు చక్కబెట్టే దేవుడు ఆయన, మన స్థితిగతులను మార్చే దేవుడు ఆయన. నమ్మండి, విశ్వసించండి. ప్రభు మిమ్మలను మీ కుటుంబాన్ని కూడా మీ పరిస్థితుల నుండి లేవనెత్తి ఉన్నతమైన స్థలములలో ప్రభు నిలిపి నడిపించునుగాక. ఆమేన్. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడివైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, నువ్వు కృంగిన వారిని లేవనెత్తే దేవుడు అయి ఉన్నావు. అవును నాయన, అక్కర్లతోనూ అవసరతలతోనూ అప్పుల బాధలతో ఎలా తీర్చబడాలి, ఎలా తీర్చబడతాయి అని కృంగిపోయిన పరిస్థితుల్లో ఉన్నారేమో ప్రభువా, వారిని మీరు లేవనెత్తబోతున్నందుకు స్తోత్రాలు. అంత మాత్రమే కాదు ప్రభువా, బలహీనత చేత, రోగం చేత బాధపడుతున్నటువంటి కుమార్తెను, తల్లిని మీరు లేవనెత్తినట్లుగా ఈ సమయంలో ఎవరైతే రోగము చేత బాధపడుతున్నారో వారు కృంగిపోయిన పరిస్థితుల్లో ఉంటే ప్రభువా, వారిని మీ హస్తమును చాచి మీరు లేవనెత్తునుగాక. ప్రభువానికి స్తోత్రులు నాయన. అపవిత్ర ఆత్మల వలన యేసయ్యానికి స్తోత్రాలు. ఏ కుటుంబాలలో కృంగిపోయి పరిస్థితుల్లో ఉన్నారో వారిని బలమైన అగ్నిని పంపించి వారిని లేవనెత్తబడునుగాక. ఈ ప్రభువా, ఈ ఉదయకాల సమయం నుండి ప్రభువా సాయంత్రకాల సమయం వరకు బిడ్డలందరికీ సదాకాలము తోడుగా ఉండి నడిపించమని, ఈ వాగ్దాన నెరవేర్పు బిడ్డల జీవితాల్లో జరుగునుగాకని దీవిస్తూ యేసునామములు అడిగి మనవులన్నీ పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. May God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.